గుత్తిలోని గుత్తి కోట చూసుకుని రిటర్న్ వస్తుంటే నాకు ఈ పార్క్ కనిపించింది. ఈ పార్క్ పేరు Ambedkar park. ఎదురుగా మనకు అంబేద్కర్ గారి విగ్రహం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ విగ్రహం వెనక వల్లే మనకు చింపాంజీ ప్రతిమ మనకు కనిపిస్తుంది చూడండి. దాదాపు ముప్పై అడుగుల ఎత్తు ఉంటుంది. చాలా హైట్గా ఉంది. ఒకరి కోసం జీవిస్తే నీలో నువ్వే ఉంటావు, ఇతరుల కోసం జీవిస్తే జనంలో ఉంటావు అన్న సూత్రం బాగుందండి అది. ఇక్కడ ఒక నెమలి ప్రతిమ ఉంది. బెంచెస్ కూడా ఏర్పాటు చేశారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి, గమనించవచ్చు. ఇక్కడ మెయిన్ ప్రతిమ మనకు కనిపిస్తుంది చూడండి. చింపాంజీ, చింపాంజీ చేతిలో చైనీస్ డ్రాగన్ ఉన్నట్లు. పిల్లలు ఆ మెట్ల ద్వారా పైకెక్కి ఆ చైనీస్ డ్రాగన్ నోట్లో నుంచి కిందికి జారుతారు. కాకపోతే ఈ పార్కులో శుభ్రత కరువైందని చెప్పొచ్చు. ఇక్కడ ఏనుగు ప్రతిమ ఉంది. అపరిశుభ్రంగా ఉన్నాయి ఈ పరిసరాలన్నీ. ఓటు వేసి రాజు అవుతావో లేకపోతే అమ్ముకొని బానిస అవుతావో అన్న కొటేషన్ అది. ఈ మెట్ల నుంచి పైకెక్కి ఆ కొమడో సారీ చైనీస్ డ్రాగన్లో నోటిలోంచి అలా జారుతారు పిల్లలు. పిల్లలు ఆడుకోవడానికి అద్భుతమైన పార్క్ అని చెప్పొచ్చు. కాకపోతే మెయింటెనెన్స్ లేదు. ఇక్కడ యోగా చేసుకోవడానికి ధ్యాన కేంద్రం కూడా ఉంది, ధ్యానం చేసుకోవచ్చు. ఇక్కడ ఫౌంటైన్ ఉంది, బట్ ఫౌంటైన్ ఆన్లో లేదు. ఈ పార్క్ మెయింటెనెన్స్ సరిగా లేదు. మనకెదురుగా ఒక డైనోసార్ కనపడుతుంది, ఒక అనకొండ కనపడుతుంది చూడండి. అది డైనోసారు, చాలా అద్భుతంగా ఉంది కదా డైనోసార్ ఇది. ఇది అనకొండ చెట్టుకు చుట్టుకొని అలా ఉంది చూడండి. ఇక్కడ పక్కనే పిల్లలు ఆట ఆటలాడుకోవడానికి చాలా రకాల ఊయళ్ళు చాలా రకాలు ఉన్నాయి. పిల్లలు ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం ఐదు అవుతుంది నేను వచ్చినప్పుడు. ఇప్పటికీ ఎవరు వచ్చి ఇక్కడ ఆటలాడుతున్నట్టు నాకు అనిపించలేదు. Because ఈ పార్కు మాత్రం అపరిశుభ్రంగా ఉండడమే కారణం. చాలా అపరిశుభ్రంగా ఉంది. శుభ్రం చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ బాటిళ్ళు, పేపర్లు అన్నీ చాలా చాలా ఉన్నాయి. నీట్గా ఉండాలి ఇలాంటి పార్కులు. ఈ ప్రతిమ నాకు బాగా నచ్చిందండి. Thank you, thank you for watching.